షో పడాలే గాని బొమ్మ అయితే బ్లాక్ బస్టరే, కానీ థియేటరే లేదక్కడ. ఇది టీడీపీలో ట్రిపుల్ ఆర్ పరిస్థితి. పార్టీలో చేరనైతే చేరారు గాని నియోజకవర్గం ఏదంటే మాత్రం ఆ ఒక్కటి అడక్కు అంటున్నారు. కోస్తాంధ్ర, ఉత్తర కోస్తా రాజకీయాలను ఊపేస్తున్న రఘురామకృష్ణంరాజు పోటీ అంశం ఇప్పుడైతే ఉండి దగ్గరకు వచ్చి ఆగింది. కానీ ఉండిలోకి నో ఎంట్రీ అంటూ చెక్ పోస్ట్ మూసేసి అడ్డంగా నిలబడ్డారు sitting MLA. Ramaraju versus Krishnamraju care of Undi, ఇదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫైట్.
ఉండిగడ్డ రామరాజు అడ్డా, సీటిచ్చి వెనక్కు తీసుకుంటే ఖబర్దార్. ఉండిలో రామరాజు వర్సెస్ కృష్ణంరాజు, ఈసారి కౌన్ బనేగా కింగ్ ఆఫ్ ఉండి. ట్రిపుల్ ఆర్ అడ్డా మార్చుకోవాల్సిందేనా? పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే సెగ్మెంట్ ఇప్పుడు ఏపీలో స్టేట్ వైడ్ హాట్ సీట్. ముఖ్యంగా టీడీపీ హైకమాండ్ కి చుక్కలు చూపిస్తోంది ఉండి టికెట్ పోరు. Sitting MLA Ramaraju, sitting MP Raghuramakrishnaraju మధ్య ఇంటర్నల్ ఫైట్ బాగా ముదిరి క్లైమాక్స్ కి చేరింది. పార్టీలో చేరగానే టికెట్ కోసం తన వంతు లాబీయింగ్ చేస్తూ అధిష్టానంతో రెగ్యులర్ గా టచ్ లో ఉన్నారు MP Krishnamraju. Narsapuram MP seat దక్కకపోతే తన తర్వాతి ఆప్షన్ ఉండి ఎమ్మెల్యే సీటే అని చెప్పకనే చెప్తున్నారు ట్రిపుల్ ఆర్. ఈ నేపథ్యంలో తన టికెట్ చేజారకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు ఎమ్మెల్యే రామరాజు. పాలకొల్లులో చంద్రబాబు బస చేసిన చోటుకు చేరుకొని హల్చల్ చేశారు రామరాజు అభిమానులు, అనుచరులు. వారిని సముదాయించలేక సతమతమయ్యారు ఎమ్మెల్యే రామరాజు. చంద్రబాబు అడిగితే ప్రాణాలైనా ఇస్తాం అంతే తప్ప సీటు రామరాజుది కాదు అంటే పార్టీని భూస్థాపితం చేయడానికైనా సిద్ధమని అధిష్టానానికే వార్నింగ్ ఇస్తోంది ఉండి టీడీపీ క్యాడర్.
పార్టీ నిలబెట్టుకుంటాం. తెలుగుదేశం పార్టీ తరఫున రామరాజు గారి పోటీ చేయాలి ఉండిలో. ఇందులో ఏ మాత్రం తేడా లేదు. తేడా వస్తే ఉండిలో సైకిల్ పార్టీ తెలుగుదేశం పార్టీ భూస్థాపితం చేశారు.
9 సార్లు 8 సార్లు పార్టీ జెండా ఎగరేసింది మేము కార్యకర్తలు. ఇవాళ అటువంటి పార్టీకి ఆయన మాట ఇచ్చి మాట తప్పుతారు. మాట తప్పితే మేము పార్టీలోనే చచ్చిపోతాం. మాకు జెండాలు తప్పి ఆయన చూసుకోమనండి.
ట్రిపుల్ ఆర్ రూపంలో ముంచుకొచ్చిన ప్రమాదంతో ఇంకా షాక్లోనే ఉన్నారు ఉండి ఎమ్మెల్యే రామరాజు. ఇంతవరకు కూల్ కూల్గా ఉన్న నా నియోజకవర్గాన్ని ఆగమాగం చేస్తున్నారన్న ఆవేదన అయితే ఆయన మాటల్లో కనిపిస్తోంది. కానీ చంద్రబాబుతో ఏకాంతంగా మాట్లాడిన రామరాజు తన సీట్ తనకే అనే ధీమా వ్యక్తం చేశారు.
ఈ యొక్క నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఇబ్బంది లేదు. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ యొక్క బలం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, తల్లిని రామచంద్రరావు గారు, శివరామరాజు గారు, మేము కానీ అందరం కూడా నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేస్తాం వల్ల ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీని ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో ఉంది. ఎప్పుడు అటువంటి సమయంలో ఇలాంటి వార్తలు రావటం కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అదే జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా ఏదైతే సిట్టింగ్ అన్నారో దాన్నే కంటిన్యూ చేస్తారని నేను ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను.
టికెట్ కన్ఫర్మ్ కాకముందే కూటమి పార్టీల్ని కలుపుకొని ముందుకెళ్తున్న ఉండిలో మళ్లీ నాదే విక్టరీ అనే ధీమాతో ఉన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు. అనుచరులతో కలిసి భారీ బైక్ ర్యాలీ చేసి తన బలాన్ని మరోసారి చాటుకున్నారాయన. ఇలా ఉండి సీటు విషయంలో పడ్డ చిక్కుముడి చంద్రబాబునే కాదు ట్రిపుల్ ఆర్ను కూడా డైలమాలో పడేసింది.
ఉండి సీటు నీకు అని ఆయన నాకు చెప్పలేదు, ఉండి సీటు నీకు లేదు అని రామరాజు గారికి చెప్పలేదు. నాకు తెలిసినంత నాకైతే ఖచ్చితంగా నేను చెప్పగలను. రామరాజు గారు కూడా చెప్పారు, సీట్ నాదే, అనవసరంగా మీరు గొడవ చేస్తున్నారని చెప్పి ఆయన తీసుకొచ్చిన వాళ్ళని ఆయనే ఓదార్చాడు అక్కడ. సో మరి ఆయన చెప్పింది నిజమని నమ్మాలి.
ఉండిలో తాను పోటీ చేస్తానన్న వార్తలన్నీ వదంతులే అంటున్న కృష్ణంరాజు రామరాజు సీటుకు ఢోకా లేదన్న గ్యారంటీ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటికే Narsapuram MP seat, Eluru MP సీట్లు మిస్ చేసుకుని ఉండిపై గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. ఉండి సీట్లో కనుక హీట్ తగ్గకపోతే what next అంటే సైలెంట్ గా విజయనగరం ఎంపీ సీట్పై కూడా కచ్చి పేచగా అని సైగ చేస్తున్నారు రఘురామకృష్ణంరాజు. అదీ కాదంటే ఈసారికి ట్రిపుల్ ఆర్ పోటీ కష్టమేనా అనే చర్చ మొదలైంది ఇప్పుడు. ప్రస్తుతానికైతే కృష్ణంరాజు ఆశలకు గండికొట్టేలానే ఉంది ఉండి.